బుల్లెట్ ట్రైన్.
ఇప్పటి వరకు భూమి మీద పరిగెత్తే రైళ్లను చూసాం. కొండలని చీల్చుకుంటూ వెళ్లే టన్నెల్తో పాటు అండర్ గ్రౌండ్ రైలు మార్గాన్ని కూడా చూసుంటాం. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఏకంగా నీటి మధ్యలో రైలు ప్రయాణం మొదలైతే ఇది అసలు సాధ్యమయ్యే పనేనా అని అనుకోవచ్చు.
నాలుగు సిటీస్ కవర్ చేస్తుంది. హైదరాబాద్, అమరావతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు. ఈ మూడు సిటీలు 3 కోట్ల జనాభా, 1 క్రోర్ ప్లస్ ఉంటుంది. అమరావతి 40-50 లక్షలు ఉంటుంది, అది కూడా ఒక కోటి అవుతుంది.
అవునా?
అమరావతి 40-50 లక్షలు ఉంటుంది, అది కూడా ఒక కోటి అవుతుంది.
నిజమా?
నాలుగు ఎకనామిక్ హబ్స్ని కనెక్ట్ చేస్తూ బుల్లెట్ ట్రైన్ వస్తే
రాయలసీమలో, సీమాంధ్రలో బుల్లెట్ ట్రైన్ కూడా పెట్టిస్తాం. తమ్ముళ్ళు, 350 కిలోమీటర్ల స్పీడ్ లో పోయే ట్రైన్లు పెడితే ఎక్కడికి పోవాలని 2-3 గంటల్లో మీరు వెళ్ళిపోతారు.
అదిగో బుల్లెట్, దాని వెనకాల ట్రైన్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
రెండు కలిపితే ఏమవుతాయి? Bullet train.